ఇల్లు తీసుకోవటం అన్నది అందరు మిడిల్ క్లాస్ పీపుల్‌కి అది ఒక పెద్ద కల. సో, ఎమోషనల్‌గా అండ్ ఫైనాన్షియల్‌గా మనకి సెక్యూర్డ్‌గా ఉంటాం అనే ఒక భావన మనకి కలుగుతుంది. అలాగే మనము ఇన్వెస్ట్‌మెంట్ చేయటం మూలంగా ఒక అసెట్ అన్నది కూడా మనకి over a period of time అది బిల్డ్ అవుతుంది. అండ్ మామూలుగా మార్కెట్‌లో చూసుకుంటే గనక ఎప్పుడైనా ఒక అసెట్ యొక్క వాల్యూ ఆల్మోస్ట్ 6% చొప్పున అప్రిషియేట్ అవుతూ ఉంటుంది. సో, మనం ఒక విధంగా అసెట్‌ని కూడా బిల్డ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అండ్ అలాగే మనకి ల్యాండ్ లార్డ్‌తో ఉండే problems and every 2 years to 3 years ఇల్లు మారటం మూలంగా కలిగే ఇబ్బందులు, వీటన్నిటి నుంచి మనం తప్పించుకున్న వాళ్ళమవుతాము. సో, ఈ రోజు మనము మీరు ఇల్లు ప్లాన్ చేసుకుంటే గనక అది ఏ విధంగా ప్లాన్ చేయాలి? ఇప్పుడే తీసుకోవాలా? లేకపోతే కొన్ని రోజులు ఆగి తీసుకోవాలా? అండ్ మీరు ఎంత బడ్జెట్‌లో మీ యొక్క హౌస్ ఉండాలి? సో, మనం ఎంత లోన్ అమౌంట్ తీసుకోవాలి? అండ్ ఎన్ని సంవత్సరానికి ఆ లోన్ అమౌంట్ తీసుకోవాలి? అండ్ మనం డౌన్ పేమెంట్ ఎలా ప్లాన్ చేసుకోవాలి? అండ్ హోమ్ యొక్క రీపేమెంట్ ఆఫ్ ఈఎంఐని ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఇలాంటి అన్ని విషయాల్ని మనము ఈరోజు డీటెయిల్‌గా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో, ఈ యొక్క వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అండ్ ఫస్ట్‌గా దీనికంటూ ఒక సింపుల్ ఫార్ములా అన్నది ఉందండి. సో, అదేంటి అంటే 5, 20 అండ్ 40. ఇక్కడ 5 అంటే మీ యొక్క బడ్జెట్ ఆఫ్ your house. అంటే మీ యొక్క యాన్యుయల్ ఇన్‌కమ్‌కి 5 టైమ్స్ మీ యొక్క హౌస్ యొక్క బడ్జెట్ ఉండాలి. అంటే ఫర్ సపోజ్ మీరు 10,00,000 సంపాదిస్తున్నారనుకోండి. సో, ఇంటూ 5 టైమ్స్ అంటే మీ యొక్క హౌస్ యొక్క బడ్జెట్ 50,00,000 వరకు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు మీ వైఫ్ ఇద్దరు గనుక ఎర్న్ చేస్తుంటే గనుక మీరు టోటల్ ఇన్‌కమ్ ఆఫ్ జాయింట్ ఎర్నింగ్స్‌ని కన్సిడర్ చేయొచ్చు. అంటే ఫర్ సపోజ్ మీరు మీ వైఫ్ ఇద్దరి యొక్క టోటల్ యాన్యుయల్ ఇన్‌కమ్ వచ్చి 20,00,000 అనుకోండి. అలాంటప్పుడు మీరు ఆల్మోస్ట్ 1 క్రోర్ వాల్యూ ఆఫ్ ప్రాపర్టీని తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో, ఇక్కడ నెక్స్ట్ వచ్చి 20. 20 అంటే మీ యొక్క హోమ్ లోన్ టెన్యూర్‌ని 20 ఇయర్స్ కన్నా మించకుండా చూడండి. అండ్ 40 అంటే మీ యొక్క టోటల్ మంత్లీ ఇన్‌కమ్‌లో మీ యొక్క ఈఎంఐ వాల్యూ 40% కన్నా మించకుండా ఉండేలాగా చూసుకోండి. సో, మనము ఇప్పుడు ఎగ్జాంపుల్ కింద ఒక 50,00,000 ప్రాపర్టీని మనం కన్సిడర్ చేస్తున్నాము. అండ్ అస్యూమింగ్ మీ యొక్క సాలరీ 10,00,000 అనేసి. సో, ఇమ్మీడియేట్‌గా మీకు డౌన్ పేమెంట్ చేయటానికి అమౌంట్ లేకపోయినా, సో, నెక్స్ట్ 5 ఇయర్స్‌లో ఈ హౌస్‌ని ఎలా మనం ప్లాన్ చేసుకోవచ్చు? అండ్ ఇక్కడ మనము 6% ఇన్‌ఫ్లేషన్‌ని కూడా కన్సిడర్ చేస్తున్నాము. So, present value of the property 50,00,000 అయితే గనక at the rate of 6% after 5 years దీని యొక్క వాల్యూ 67,00,000 అవుతుంది. సో, మనము 67,00,000లో 20% డౌన్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో, దాని యొక్క వాల్యూ ఆల్మోస్ట్ 13,40,000 అవుతుంది. దీంతో పాటుగా మనం రిజిస్ట్రేషన్ చార్జెస్ 1% అంటే ఒక 67,000 and stamp duty at the rate of 4% మనకి 2,52,000 అండ్ అలాగే ట్రాన్స్ఫర్ డ్యూటీ 1.5% అంటే 94,100. సో వీటన్నిటిని గనుక కాలిక్యులేట్ చేస్తే ఇంకొక 4.5 లాక్స్ మనం పే చేయాల్సి ఉంటుంది. సో ఆల్మోస్ట్ మనం ఒక 18 లాక్స్ డౌన్ పేమెంట్‌కి మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఇది మనం ప్లాన్ చేయడానికి మనం ఒక ₹22,000 ఈక్విటీ మ్యూచువల్ ఫండ్‌లో ఎస్ఐపి అనేది స్టార్ట్ చేయొచ్చు. So at the rate of 30% మనకి 5 ఇయర్స్ తర్వాత ఒక 18,30,000 కార్పస్ అయితే క్రియేట్ అవుతుంది. సో దీన్ని మనం టోటల్‌గా మన డౌన్ పేమెంట్‌కి యూజ్ చేయొచ్చు. ఇక్కడ మనం టాక్స్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ ఎప్పుడైతే మనము విత్‌డ్రా చేస్తామో దాని యొక్క గెయిన్స్ మనం ఒకవేళ గనుక పర్చేస్ ఆఫ్ అ హౌస్‌కి యూజ్ చేస్తుంటే గనుక ఎలాంటి క్యాపిటల్ గెయిన్ పే చేయాల్సిన అవసరం లేదు గవర్నమెంట్‌కి. సో ఈ విధంగా మనం 18 లాక్స్ మన యొక్క first down payment of our ప్రాపర్టీకి మనం కంప్లీట్‌గా చేయొచ్చు. ఇప్పుడు వరకు మనము హౌస్ యొక్క బడ్జెట్ అండ్ అలాగే డౌన్ పేమెంట్ ఎలా ప్లాన్ చేయాలి అనేది తెలుసుకున్నాం. సో ఇప్పుడు మనము హోమ్ లోన్ ఎంత అమౌంట్‌కి తీసుకోవాలి అండ్ మనకి ఎంత ఈఎంఐ అమౌంట్ అవుతుంది అనేది కూడా డీటెయిల్‌గా తెలుసుకుందాము. సో ఇందాక కాలిక్యులేట్ చేసిన ప్రకారంగా మన యొక్క హౌస్ యొక్క వాల్యూ 67 లాక్స్ అవుతుంది. And registration and other charges ఇంకొక 4 లాక్స్ యాడ్ చేస్తే గనుక టోటల్ వాల్యూ 71 లాక్స్ అవుతుంది. అందులో మనం 18 lakhs as a down payment కింద మనం చేస్తున్నాము. సో మన యొక్క value of the amount 53 lakhs అవుతుంది. సో మనము హోమ్ లోన్ 53 లాక్స్‌కి మనం ప్లాన్ చేసుకోవాలి. సో మనం ఇక్కడ 8.5% home loan interest rate consider చేస్తే గనుక మనకి ఈఎంఐ ఆల్మోస్ట్ ₹45,994 ఈఎంఐ అనేది పర్ మంత్ పడుతుంది. సో ఇప్పుడు మనము 5-20-40 రూల్ ఫాలో చేస్తూ మన యొక్క ఈ హోమ్ లోన్‌ని ఎలా ప్లాన్ చేస్తున్నామో కూడా తెలుసుకుందాము. సో మనం ఇక్కడ 10 లాక్స్ ఇనిషియల్‌గా మీ సాలరీ అనేది కన్సిడర్ చేసాము. So after 5 years at the rate of 8% annual increment అయితే గనుక మీ యొక్క సాలరీ కూడా డౌన్ the line 5 years తర్వాత 15 లాక్స్ అవుతుంది. అండ్ మంత్లీ ఇన్‌కమ్ 1,25,000 అవుతుంది. సో ఇందులో మనము 5 times of the annual salary నీ యొక్క బడ్జెట్ ఉండాలి అని అనుకున్నాం. అంటే 15 ఇంటూ 5 అంటే 75 లాక్స్. సో మనము ప్లాన్ చేసిన హౌస్ 71 లాక్స్ ఉంది. సో మనం అనుకున్నట్టు 5 టైమ్స్ బిలోనే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఈఎంఐ. ఈఎంఐ 40% కన్నా బిలో ఉండాలి అని మనము అనుకున్నాము. సో ఇప్పుడు ఈఎంఐ ₹45,994 అంటే మంత్లీ సాలరీలో కన్సిడర్ చేస్తే గనుక అది 36.8%కి మీ ఈఎంఐ కూడా 36.8% of your monthly సాలరీయే ఉంది. అంటే 40% బిలోనే ఉంది. సో మనం అనుకున్నట్టుగా 5-20-40 రూల్‌నైతే ప్రాపర్‌గా మనం ఫాలో చేస్తూ కూడా ఈ యొక్క హోమ్ లోన్‌ని మనం ప్లాన్ చేసుకున్నాము. సో ఇప్పుడు మనము ఈ హోమ్ లోన్ రీపేమెంట్ ఎలా చేయాలి అన్నది కూడా మనం ప్రాపర్‌గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కుదిరితే మనము ఒక 10 ఇయర్స్‌లో ఈ టోటల్ ఈఎంఐ రీపేమెంట్ ఎలా చేయాలి అండ్ మన యొక్క ఇంట్రెస్ట్ ఏదైతే పడుతుందో, హైయెస్ట్ కాంపోనెంట్ ఉంటుందో, దాన్ని ఎలా తగ్గించుకోవాలి గురించి మనం ఇప్పుడు డీటెయిల్‌గా తెలుసుకుందాము. సో, ఒకవేళ గనుక మీరు ₹45,994 నెక్స్ట్ 20 ఇయర్స్‌కి పే చేయాల్సి ఉంది అంటే, ఫస్ట్ ఇయర్ మీరు ఓన్లీ ఇంట్రెస్ట్ కాంపోనెంట్ కింద 4,46,000 పే చేస్తారు. అండ్ ప్రిన్సిపల్ అమౌంట్ కింద 1,05,000 అనేది పే చేస్తారు. సో, మీరు టోటల్‌గా 5,52,000 పర్ యానమ్ ఈ లోన్ రీపేమెంట్ కింద చేస్తారు. సో, మనము ఒకవేళ కనుక ఈ టోటల్ రీపేమెంట్ పీరియడ్‌ని తగ్గించుకోవాలి అంటే గనక, మనము వన్ ఎక్స్ట్రా ఈఎంఐని పర్ యానమ్ పే చేసినా కూడాను మనకి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ తగ్గుతుంది. అంటే మనం రీపేమెంట్ పీరియడ్ 16 ఇయర్స్‌లో మనము ఈ టోటల్ లోన్‌ని రీపే చేసేయొచ్చు. అదే కనుక మీరు ఒక 3 ఈఎంఐస్ ఎక్స్ట్రాగా పర్ యానమ్ పే చేస్తే గనుక, మీరు ఆల్మోస్ట్ 12 ఇయర్స్‌లో మీరు మీ యొక్క టోటల్ హోమ్ లోన్‌ని పే చేసుకునే అవకాశం ఉంటుంది. అదే గనుక మీరు ఒక 5 ఎక్స్ట్రా ఈఎంఐస్ పే చేస్తే గనుక పర్ యానమ్ మీరు ఆల్మోస్ట్ మీ యొక్క హోమ్ లోన్‌ని 10 ఇయర్స్‌లో క్లియర్ చేసేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో, ఇప్పుడు మనము హోమ్ లోన్ తీసుకోవటం మూలంగా కలిగే బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాము. సో, ఫస్ట్ వచ్చి టాక్స్ బెనిఫిట్స్. యూజువల్‌గా మనకి 2 లాక్స్ వరకు ఇంట్రెస్ట్ రీపేమెంట్ మీద టాక్స్ ఎగ్జెంప్షన్ అనేది ఉంది. అండ్ ప్రిన్సిపల్ రీపేమెంట్ మీద ఆల్మోస్ట్ 1.5 లాక్స్ వరకు టాక్స్ ఎగ్జెంప్షన్ అన్నది ఉంది. అండ్ లీగల్ బెనిఫిట్స్ ఏంటుంటాయి అని చూస్తే గనుక, మనం బ్యాంక్ ద్వారా మనం లోన్ తీసుకుంటాం కాబట్టి బ్యాంక్ టోటల్ డ్యూ డెలిజెన్స్ అన్నది చేస్తుంది. సో, టైటిల్స్ క్లియర్‌గా ఉన్నాయా లేదా, అండ్ అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్‌గా ఉన్నాయా లేదా అన్నది క్లియర్‌గా వాళ్ళు స్క్రూటినైజ్ చేసిన తర్వాతే మనకి లోన్ అన్నది శాంక్షన్ చేస్తారు. సో, మనకి ఎలాంటి లీగల్ హ్యాసల్స్ లేని ప్రాపర్టీని తీసుకునే అవకాశం ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చి పర్సనల్ ఫైనాన్షియల్ బెనిఫిట్స్. సో, యూజువల్‌గా మనము రెగ్యులర్‌గా ఈఎంఐ పే చేయటం మూలంగా ఒక డిసిప్లిన్ అండ్ రెస్పాన్సిబిలిటీ వస్తుంది. అండ్ సెకండ్ వచ్చి మన యొక్క క్రెడిట్ స్కోర్ కూడా పెరుగుతుంది. సో, లాస్ట్‌గా మీరు ప్రాపర్టీ పర్చేస్ చేసే ముందు ఈ 2 ఆస్పెక్ట్స్‌ని కూడా కన్సిడర్ చేయండి. మీ ప్రాజెక్ట్ రేరా కింద రిజిస్టర్ అయిందా లేదా అన్నది చూసుకోండి. అండ్ సెకండ్ థింగ్, ఇది అండర్ కన్‌స్ట్రక్షన్ ప్రాజెక్టా? లేకపోతే రెడీ టు మూవ్ ఇన్ ప్రాజెక్టా? నేనైతే గనుక రెడీ టు మూవ్ ఇన్ ప్రాజెక్ట్‌ని ప్రిఫర్ చేయమని చెప్తాను. ఎందుకంటే మీకు ఈఎంఐ అండ్ రెంట్ 2 పే చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ ఒకవేళ గనుక ప్రాజెక్ట్‌లో డిలే అయితే మనకి ఎక్స్ట్రా టెన్షన్ కూడా ఉంటుంది. సో, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే గనుక లైక్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మీరు మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక ఇమ్మీడియేట్‌గా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మీరు ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారో కూడా మీరు కామెంట్ బాక్స్‌లో తెలపండి. సో, నెక్స్ట్ వీక్ ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.